నమస్తే, SV news కి స్వాగతం. చేనేత సంఘాలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారు ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలకు చెందిన సంఘాల నేతలు. శుక్రవారం హైదరాబాద్లోని నివాసంలో రాజగోపాల్ రెడ్డిని కలిసి పలు సమస్యలు విన్నవించారు. వాటిలో ముఖ్యంగా ప్రతి చేనేత మగ్గానికి ఉన్న జియో ట్యాగ్ అనుబంధ కార్మికులకు మొత్తం ముగ్గురు ఉండేలా చూడాలని, గతంలో జియో ట్యాగ్ అనుబంధ కార్మికులు ముగ్గురు ఉండేవారు, ప్రస్తుతం ఇద్దరికి కుదించారు. 350 సంఘాలకు సంబంధించిన 50 కోట్ల రుణాలను మాఫీ చేసి కొత్తగా మళ్లీ రుణాలు మంజూరు చేయాలని, చేనేత సంఘాలకు ఎన్నికలు నిర్వహించాలని కోరారు. తన రాజకీయ ప్రస్థానమే చేనేత సంఘాల సమస్యల పరిష్కారంతో మొదలైందని గుర్తు చేస్తూ తప్పకుండా జియో ట్యాగ్ అనుబంధ కార్మికుల పెంపు, రుణమాఫీ, కొత్త రుణాల మంజూరు, చేనేత కార్మిక సంఘాలకు అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. రాజగోపాల్ రెడ్డిని కలిసిన వారిలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన సిరిపురం, చౌటుప్పల్, మోత్కూర్, మునుగోడు, పలివెల, పుట్టపాక సొసైటీ సభ్యులతో పాటు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన సొసైటీ సభ్యులు ఉన్నారు.
ఏం నేస్తున్నావు? పట్టు నేస్తున్నావా, కాటన్ నేస్తున్నావా, బ్లాంకెట్ నేస్తున్నావా? ఏది సంవత్సరం ప్రతి చీర పెట్టాలి.
సంవత్సరం
ప్రతి చీరకు నేసిన చీర పెట్టాలి. 56 చీరలు సంవత్సరం నేసిస్తేనే ఈ సబ్సిడీ ఇస్తాం, లేకపోతే లేదని పెట్టారు.
ఈ 18,000.
సబ్సిడీ అన్నారు నేతన్న భరోసా సార్, అది దాని స్కీమ్ పేరు చెప్పు.
భరోసా
నేతన్న భరోసా స్కీమ్ లా ఇవన్నీ పెట్టింది సార్.
నేతన్న భరోసా స్కీమ్ అంటే జియో ట్యాగ్ దాంట్లోనా?
భరోసా స్కీమ్ లా ఇవన్నీ పెట్టిండు. ఆ జియో ట్యాగ్ ఉంటే నేతన్న భరోసా వస్తుంది.
జియో ట్యాగ్ ఉంటేనే
కాదు సార్, సబ్సిడీ పథకం ఉంది కదా సార్.
నేతన్న భరోసా అనే సబ్సిడీ అంటారు.
సబ్సిడీ పథకం ఉంది కదా సార్.
కొత్తగా.
స్కీమ్ పేరు ఇదే సార్. ఇదివరకు సబ్సిడీ ఉండే బీఆర్ఎస్ ఉన్నప్పుడు, ఇప్పుడు నేతన్న భరోసా పథకం.
ఇప్పుడు నేతల భరోసా, నేతల భరోసా చెప్పాలి.